Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యిర్మియా పుస్తకము ఐదవ అధ్యాయము నాలుగవ వచనం. నేను ఇట్లా అనుకొంటిని, వీరు ఎన్నికలేని వారై ఉండి యెహోవా మార్గమును తమ దేవుని న్యాయ విధిని ఎరుగక బుద్ధిహీనులై ఉన్నారు. సహజంగా మనము ఇళ్లల్లో మన పెద్దవారు పిల్లలకి ఏదన్నా పని చెప్పినప్పుడు ఆ పని ఒకవేళ తప్పుగా చేస్తే నీకు బుద్ధి లేదా అని అంటారు. అంటే బుద్ధిహీనమైన పని మనము చేస్తున్నట్టు అర్థం. మనము పెద్దవారమై ఉండి మనం వాళ్ళకి చెబుతున్నప్పుడు వాళ్ళు వినకపోతే, లేకపోతే దాన్ని తప్పుగా చేస్తే, అంటే దానిని సరిగా అర్థం చేసుకొనక చేస్తే బుద్ధి లేదా అని మనము వారిని కోప్పడతాం. ఇప్పుడు దేవుడి దగ్గరకు వచ్చేటప్పటికి బుద్ధిహీనులు అని ఎవరిని అంటున్నారు అని అంటే ఈ నాలుగో వచనంలో మీరు ఎన్నికలేని వారై ఉండి యెహోవా మార్గమును తమ దేవుని న్యాయవిధిని ఎరుగక బుద్ధిహీనులై ఉన్నారు అని అంటున్నాడు. అంటే దేవుని మార్గము, మార్గము అని అంటే దేవుడు ఒక చోటు ఉంటాడు, అక్కడికి వెళ్ళే మార్గము వయా ఈ రూట్లో ఆ రూట్లో వెళ్ళండి అని కాదు. దేవుని మాటలు, దేవుని ఆజ్ఞలు, దేవుని మార్గం. అలాగనే దేవుని న్యాయ విధిని ఎరుగక అంటే దేవుడు ఏం చేయమన్నాడో ఏం చేయకూడదో దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకు సిద్ధపరిచి ఉంచాడు, వ్రాసి ఇచ్చాడు మనకు పరిశుద్ధాత్మ ద్వారా. కాబట్టి దేవుని మార్గమును, యెహోవా మార్గమును, దేవుని న్యాయ విధిని ఎరుగని వారు బుద్ధిహీనులు అని చెప్పి రాయబడుతుంది. కాబట్టి యేసు ప్రభు రక్తము చేత కడగబడి దేవుని బిడ్డలము, క్రైస్తవులము, విశ్వాసులము అని చెప్పుకుంటున్న మనము దేవుని వాక్యమును ఎరుగకపోయి ఉండుట, లేకుంటే ఆయన న్యాయ విధులను ఎరుగక ఉండి ఉండుట మనము కూడా బుద్ధిహీనులతో సమానమే. కాబట్టి దేవుడు నేను క్రైస్తవుడిని అని చెప్పుకుంటూ దేవుని వాక్యము చదవక, దేవుని వాక్యం వినక, దేవుని వాక్యమును ఎరుగక ఉండి ఉండుట అది బుద్ధిహీనమైన పని అని దేవుని దృష్టిలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొదటి వచనములు అంటాడు, యెరూషలేము వీధులలో అటు ఇటు తిరుగు పరిగెత్తుచు చూచి తెలుసుకొనుడి, దాని రాజవీధులలో విచారణ చేయుడి, న్యాయము జరిగించుచు నమ్మకముగా నమ్మకముగా ఉండు ఉండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడిన ఎడల నేను దానిని క్షమించుదును అని అంటున్నాడు. న్యాయము జరిగించుచు నమ్మకముగా నుండ యత్నించుచున్న అంటే దేవుని మార్గంలో నడుస్తూ, దేవుని న్యాయ విధులను ప్రకారముగా నడుస్తూ నమ్మకాన్ని లేకుంటే నమ్మకముగా ఉండడానికి ప్రయత్నిస్తున్న ఒక్కడు కనపడినా దేవుడు క్షమిస్తాను అని అంటున్నాడు.
అంటే దాని అర్థం ఈ రోజుల్లో చాలామంది దేవుని వాక్యమును ఎరుగక, దేవుని న్యాయ విధులను బట్టి నడుచుకొనక తమ త్రోవల్లో చెడిపోతూ ఉన్నారు, పడిపోతూ ఉన్నారు, తాము నడిచే మార్గమే సరి అయినది అని అనుకుంటున్నారు. కాబట్టి ఈనాడు క్రైస్తవులము అని చెప్పుకుంటున్న మనము దేవుని యొక్క వాక్యమును ఎరిగిన వారమై, దాన్ని చదువుచున్న వారమై, దాని సారం ఎరిగిన వారమై, దానిని వింటున్న వారమై ఆ వాక్య ప్రకారముగా నడుచుకొని ఉంటే మనము బుద్ధిమంతుని పోలిన వారమై ఉంటాం. ఈ మాట విని బండ మీద తన ఇల్లు కట్టుకొనిన వాడు అని చెప్పి రాయబడి ఉంది. యేసు ప్రభు వారు చెప్తారు. మాట వినని వాడు ఇసుకలో ఇల్లు కట్టుకుంటాడు, తుఫాను వస్తుంది, వరదలు వస్తాయి, అది పడిపోతుంది. కానీ బండ మీద కట్టుకున్నవాడు, ప్రభు మాట విని బండ మీద కట్టుకున్నవాడు ఇల్లు నిలుస్తుంది. ఇక్కడ తుఫాను వస్తుంది, వరదలు వస్తాయి, అక్కడ తుఫాను వస్తుంది, వరదలు వస్తాయి, రెండు కామనే. కానీ అక్కడ కట్టుకున్నది ఎక్కడ? మాట మీద, ప్రభు యొక్క మాట మీద, మాట అనే బండ మీద. ఇక్కడ ఇసుక మీద కట్టుకున్నారు, కూలిపోయింది. కాబట్టి ఎవరు బుద్ధిమంతులు అని అంటే దేవుని వాక్యమును ఎరిగి దేవుని వాక్య ప్రకారము న్యాయ విధుల ప్రకారము నడుచుకుని వాడే బుద్ధిమంతుడు. కాబట్టి నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకునే దానికంటే నేను దేవుని వాక్య ప్రకారము నడుచుకుంటాను, జీవిస్తానని చెప్పుకున్నవాడే నిజమైన దేవుని బిడ్డ, క్రీస్తుని వెంబడించేవాడు. నన్ను పోలి నడుచుకొనుడి అని అంటున్నాడు. కాబట్టి ఆయన ఎలా నడిచాడో మనము కూడా అలాగున వాక్యానుసారముగా ఆయన ధర్మశాస్త్రానికి విరోధంగా ఏమీ చేయలేదు. మనం దేవుని వాక్యానికి విరోధంగా ఏమీ చేయకూడదు. అప్పుడే మనము ఆశీర్వదించబడతాం, బుద్ధిమంతులముగా ఉంటాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నాతో మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. నీ వాక్యము ఎరగని వారు, నీ న్యాయ విధిని ఎరగని వారు బుద్ధిహీనులతో సమానమని నీ లేఖనంలో సెలవిచ్చారు. మీరు ఒకసారి నైనా దేశము తట్టు చూచినప్పుడు, రాజవీధుల్లో విచారణ చేసినప్పుడు న్యాయం జరిగిస్తూ నమ్మకముగా ఉండ యత్నించుచున్న ఒకడు మీకు కనబడితే నేను క్షమిస్తానని అంటున్నావు. తండ్రి, ఆ ఒక్కడిలో నేనుండుటకు మేముండుటకు సహాయము దయచేయండి. ఈ లోకంలో జీవించినంత వరకు నీ వాక్యమును వింటూ, నీ వాక్యమును చదువుతూ, నీ వాక్యమును ఎరిగి, నీ వాక్యమును ధ్యానిస్తూ, నీ వాక్యానుసారంగా జీవించి బుద్ధిమంతులముగా పోలి ఉండుటకు సహాయము దయచేయండి. నీకే వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ తద్వారా మీ ఆశీర్వాదములు పొందుకునే కృపను మాకు దయచేయమని యేసు నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.